కొడుకునిస్తాను అంది. కనుక తర్వాత మాట మార్చిన స్త్రీ, ఏ నీ కొడుకుని చంపవా, నా కొడుకుని ఇమ్మంటావా, నేను అవనంది. చూసావా, రాజు లబోదిబోమని తల నీరు కొట్టేసుకుని నా కొడుకుని చంపేసుకున్నాను అనుకున్నా. అంటే కరువు ఎంత విలయతాండం చేస్తుందో. గాడిదల్ని, ఎద్దుల్ని, పందుల్ని కనుక ఎంతకు అమ్మేవారు? పదేసేలకి అమ్మేవారు. మన ఈ టైంలో పదేసేలు అవుద్ది. ఆ టైంలో అంత ఎక్కువగా అమ్మేవారు. ఎందుకు అమ్మారు? తినరానివి, మళ్ళీ తినే కూడా కాదు, తినరానివి, పనికిమాలినవి, దేవుడు నిషేధించినవి కొనుక్కుని తినేవారు. ఎందుకు వచ్చింది కరువు? ఎందుకు వచ్చింది రోగాలు? నువ్వు దేవుడు ఏదని చెప్పాడో మొట్టమొదటి ఆజ్ఞ మీరారు, నన్ను తప్ప మీ దేవుణ్ణి ఆశించకూడదు. అంటే తండ్రి తన కుమారుడు తప్పు చేసి శిక్షించినట్లు వాళ్ళని శిక్షిస్తూనే ఉన్నాడు. ప్రేమించాడు వాళ్ళనే, కనుక విడిపించాడు బానిసత్వం నుంచి, పాపశాపల నుంచి విడిపించాడు, పెంచి పోషించాడు. అరే అబ్బాయి, కనుక నేనే చెప్పినట్టు నువ్వు నడవాలా. పదే పదే మలాకి గ్రంథం వరకు ఇదే కనపడద్ది. లేవీకాండం ఇరవై ఆరు అధ్యాయం కనపడద్ది. ఇందులో ఉన్న శాపాలు, ఇందులో ఉన్న దీవెనలు. దీవెనలు ఎవరికి ఉన్నాయి? కనుక ఎవరైతే దేవుని వాక్యమిని, దేవుని మాట ప్రకారం, ధర్మశాస్త్ర ప్రకారం జీవించారా? జీవించారు. కనుక ఎక్కడా కొద్ది కొద్దిగా ఒక కుటుంబం, రెండు కుటుంబాలు, లేదంటే ఒక ఐదు శాతం, ఎక్కడైనా సరే ఐదు శాతమే కనపడతారు. కానీ మా అందరు కూడా చెడిపోయారు. ఒక ఐదు శాతం దేవునికి నమ్మకంగా జీవించారండి. కానీ వాళ్ళందరూ పాడైపోయారు, చెడిపోయారు, ఇష్టానుసారంగా జీవించారు. దేవుని ఉగ్రత వాళ్ళని రుచి చూశారు. అర్థమవుతుందా? యోహాను కనుక యోహానికి, ఎలిజబెత్ యోహానికి కుమారులు లేరు. యోహాను సువార్త ఒకటి అధ్యాయంలో ఉంటుంది. కనుక వృద్ధులైపోయారు, బలం ఉడిగిపోయింది. అప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చి బాప్తీసం ఇచ్చి యోహాన్నే ఇచ్చారు. వాళ్ళు ఎంతో నమ్మకంగా యథార్థంగా జీవించారు. తర్వాత కన్యకైన మరియా ఎంతో నమ్మకంగా జీవించింది కనుక మరియని ఎన్నుకున్నాడు ఆయన. ఒక వ్యక్తిని ఎన్నుకున్నాడంటే ఆయన హృదయ అంతరంగాలు తెలిసిన దేవుడు మామూలు విషయంగా మామూలుగా ఎన్నుకోడు. నువ్వు తర్వాత ఎలా జీవిస్తావు, తర్వాత ఎలాగుంటావు అన్నది తెలిసి ఆయన నిన్ను ఎన్నుకుంటాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యానికి లోబడి జీవించాలి. ఎవరైతే వాక్యాన్ని ప్రేమిస్తారో, ఎవరైతే ఆయన ఆజ్ఞలు కలిగి జీవిస్తారో వాళ్ళు, వారి పిల్లలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. దావీదు అంటాడు, నీతిమంతుల పిల్లలు ఆకలి దప్పులు కలిగి ఉండటం నేను చూడలేదంటాడు. ఎందుకంటున్నాడు ఆయన? ఆయన అనుభవించాడు కనుక.
ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు దావీదు. కానీ దేవుని స్తుతించడం, ఆరాధించడం, పాటల ద్వారా ఎక్కువ స్తుతించడం, ఆరాధించడం ఆయన చేశాడు. అందుకనే పనికిరాని వాడు గొర్రెల కాపరు అంటే ఆ దినాల్లో పనికిరాని వాడు, అలాంటి వాడిని ఎన్నుకొని సింహాసనం ఎక్కించాడు. అంటే ఇప్పుడు నువ్వు సింహాసనం మీద కూర్చుండి పెడతాడని కాదు, కానీ నీకున్న స్థితిలో నీకున్న స్థితిలో నమ్మకంగా మనం ఉండాలి. మనకున్న స్థితిలో ఏ స్థితిలో పెట్టాడు దేవుడు, ఆ స్థితిలో నమ్మకంగా ఉండాలి. దేవుడు నేను ఆశీర్వదిస్తాను రమ్మంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు కింద చదవండి, ఐదో వచనం.
మీ ద్రాక్ష పండ్ల కాలం వరకు
మీ ద్రాక్ష పండ్ల కాలం వరకు మీరు నూర్పు చాగుచుండును, మీరు తృప్తిగా భుజించి మీ దేశములో నిర్భయముగా నివసించెదరు.
మీరు నూర్పు సాగుచుండును. మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయముగా ఆ దేశంలో.
దేశములో నిర్భయముగా మీరు త్రిణుతూ తాగుచు నిర్భయంగా జీవించటం అంటే ఆ దినాల్లో శత్రు భయం ఎక్కువ. రాజ్యాలు రాజ్యాల మీద దాడులు చేస్తాయి, ఊర్లు ఊర్ల మీద దాడులు చేస్తాయి. అర్థమవుతుందా? నీకు సమృద్ధి అయిన పంట ఉందని నీ దగ్గర దాడి చేసి ఎత్తుకుపోతారు. బందిపోట్లు ఎందుకు వస్తారో, నీ దగ్గర ఉన్న ఆహారం, నీ బంగారం సంపాదించుకుని అన్నీ ఎత్తుకెళ్ళిపోతారు. భయం, శత్రు భయం ఆ దినాల్లో. ఇప్పుడైతే మన ఊరికి కంచెలు లేవు, కానీ ఆ ఊరికి అప్పుడులో ఊరికి కంచెలు అంటే పెద్ద పెద్ద కోటలు ఉండి, ఎంత కోటలు ఉండి, మన హైవే రహదారి ఉంది కదా, సిక్స్ లైన్స్, అంత పెద్ద గోడ ఉండేది. ఊరు చుట్టూరు కట్టేసుకునేవారు. దొంగల భయం, శత్రు భయం, ఎవడ మీద దాడి చేయకుండా పెద్ద పెద్ద గేట్లు ఎట్టేసుకుని మూసేసుకునేవారు, ఎవరో దాడి చేయకూడదని. అర్థమవుతుందా? దేశంలో నిర్భయంగా జీవించటం అది. భయము భయము లేకుండా కనుక నువ్వు తృప్తిగా నీ పండించిన పంట తిని తృప్తిగా జీవించడం దానికైనా మించిన పని లేదంటాడు సొలొమోను. నువ్వు పండించింది లేదా నీకున్న ఆహారము తృప్తిగా తిని నిద్రపోయడం వాడు అన్న ఆరోగ్యవంతుడి లోకంలో ఎవడో లేడు అంటాడు సొలొమోను. ప్రసంగిలు అంటాడు ఈ మాట ఎక్కువగా. కనుక నేను అన్నీ చూశాను, అన్నీ వ్యర్థమే, కానీ నీకున్నదే ఆహారం తిని తృప్తిగా ఎవడంటాడో వాడికన్నా మంచివాడు ఎవడలేడు అంటాడు. ఈ దినాల్లో ఎవరున్నారో ఎవరన్నా ఉన్నారో తృప్తిగా తిని ఉండేవారు? ఎవరికి చూసినా బీపీలే, షుగర్లే, తృప్తిగా తినలేకపోతున్నారు. అర్థమవుతుందా? కనుక హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పుతున్నాయి. కనుక ఆలోచనలు కనుక నరాలు చిట్లు చేస్తున్నాయి, ఆలోచనలు ఎక్కువ, తలపోట్లు వస్తున్నాయి, అడాకులు వస్తున్నాయి. ఇవన్నీ టెన్షన్స్ పెట్టేసుకుని కనుక విశ్రాంతి లేకుండా కష్టపడుతున్న టెన్షన్స్ పెట్టేసుకుని జీవితాన్ని పాడు చేసుకునేవారు, హాస్పిటల్ని తిరిగేవారు అనేక మంది ఉన్నారు. మేము తృప్తిగా తిని మన దేశంలో మన గ్రామంలో మనం తృప్తిగా తిని ఏ భయము లేకుండా తృప్తిగా తినేవారు ఎక్కడున్నాడో, ఎవడ గేటు కొడుతున్నాడో మన అమ్మలకు బాగా తెలుసు, ఎవడ గేటు కొడుతున్నాడో, ఎవడు ఫోన్ చేస్తాడో. కనుక మనం భయపడుతూ భయపడుతూ జీవిస్తున్నామంటే కనుక మనకు తృప్తి అన్నదే లేదు. భయము, టెన్షన్స్, వీటి వల్ల ఆరోగ్యం చెడిపోయి చిన్న వయసులోనే బీపీలు, షుగర్లు, మెంటల్ టెన్షన్లు వచ్చేస్తున్నాయి చిన్న వయసులోనే.
ఎందుకంటే మనకి జ్ఞానం ఇచ్చాడు కానీ దేవుడు ఆ జ్ఞానం వాక్యం చదవటానికి ఉపయోగించట్లేదు, వాక్యాన్ని పాటించడానికి మనం ఉపయోగించట్లేదు. మనము లోకులందరూ పరిగెట్టినట్టు మనం పరిగెడుతున్నాం, మనము బురదలో కూరుకుపోతున్నాం. అందుకని దేవుడు ఏం చెప్పాడు, మనం ఎలా జీవించాలి అన్న విషయం మనము కనుక మర్చిపోయి ముందుకు సాగిపోయేవారు ఉన్నాం. చదవండి ఏడవ వచనం,
మీరు మీ శత్రువులను
ఆరో వచనం.
ఆ దేశంలో క్షామము కలుగజేసెదను.
ఆ దేశంలో నేను మీకు క్షామము కలగజేసేదను, మీరు పండుకున్నప్పుడును ఎవడనో మిమ్మను భయపెట్టడు.
మీరు పండుకొనున్నప్పుడు ఎవడనూ మిమ్మల్ని భయపెట్టడు. ఆ దేశంలో దుష్టమృగములు లేకుండా చేసి మీ దేశంలోనికి ఖడ్గము రాదు.
ఆ దేశంలో దృష్టముఖములు లేకుండా చేసేదను, మీ దేశంలోనికి ఖడ్గము రాదు. ఆశీర్వాదాలను కోరుకుంటున్నా కదా దీవెనలు. నాకు సమృద్ధి అయిన ఆహారం కావాలి, ఎస్ నేను ఇస్తాను. నీ శత్రువు దాడి, శత్రువు దాడి అంటే శత్రువు దాడి అంటే ఆనాడు యుద్ధాలు జరిగి ఖడ్గం వచ్చేది. కనుక ఈ దా ఈనాడు శత్రువుడు ఎవడో అప్పులోడు శత్రువుడు అయిపోయాడు. మనకు డబ్బులు ఇచ్చి మరీ శత్రుత్వం అయిపోతున్నారు. అర్థమవుతుందా? అప్పులలో శత్రువులు అయిపోయారు ఈ దినాల్లో. కానీ ఈ బైబిల్ దాని గురించి మాట్లాడట్లేదు. కానీ కనుక మన శత్రువు అపవాది, సైతాను. ఎందుకంటే వాడు సులువుగా చిక్కులు పెట్టి పాపంలో మనం ఇరుక్కుపోతున్నాం. ఇది మంచా చెడా దేని వాక్యానికి దగ్గరగా ఉందో ఆలోచించే స్థితి మనకు లేదు. కనుక సులువుగా చిక్కుపెట్టి పాపంలో ఇరుక్కుపోయి, కనుక ఆ చట్టంలో కూరుకుపోయి దేవుణ్ణి, దేవుని సంగతులు, దేవుని వాక్యాన్ని మర్చిపోయి వాడు అలాగ చేస్తున్నాడు. మనము కూడా అలాగే పరిగెట్టేస్తున్నాం. అర్థమవుతుందా? కనుక దేవుడు మనం ఏం కోరుకుంటున్నాం? ఆహారం కోరుకుంటున్నాం. దేవుడు వర్షాలు ఇస్తానంటున్నాడు. ఆహారం కావాలంటే వర్షాలు కావాలి, సమృద్ధి అయిన వర్షాలు. వర్షాలు ఇస్తాను, మీకు ఆహారం ఇస్తాను, మీకు శత్రు భయం ఉండదు, నువ్వు నివసించి దేశంలో గ్రామంలో సమృద్ధిగా ఉంటావు. దీవెనలు ఎవరికి కావాలి? అందరూ కోరుకునేది ఇదే కదా. దేవుడు ఇస్తానంటే మరి మనిషి వద్దంటాడేంటి? అర్థమవుతుందా? దేవుడు ఇస్తానంటున్నాడు, మనిషి మాత్రం కోరుకోవట్లేదు. ఏం కోరుకుంటున్నాడో? దేవుడి ఆశీర్వాదాలు నాకు కావాలి, కానీ దేవుని మాటలను పాటించడం నాకు అవసరం లేదు. ఏసీ వృద్ధాశ్రమం వచ్చేసింది మన నందమూరి దారిలో, అదో బిజినెస్ అయిపోయింది. అప్పుల్లో మిషనరీస్ ఉచితంగా పెట్టేవారు, మిషనరీస్, క్రైస్తవ మిషనరీలు ఉచితంగా పెట్టి అనాథ పిల్లల్ని, వృద్ధుల్ని పెంచేవారు పాపం. ఇప్పుడు బిజినెస్ అయిపోయింది. పదివేలు నెలకే ఏసీలో పెట్టి చూసుకుంటాం, టయానికి అన్నీ ఇచ్చేస్తాం. మీ ఇంటికాడ కూడా ఇంటికాడ కూడా బంధువులు కానీ కన్నవారు కానీ చూస్తలేదు, కానీ చక్కగా చూస్తున్నారు అక్కడ. అర్థమైందా? మనుషులు దేనికి మారిపోతున్నారో?
మనుషులు విలువలు లేవు, వాక్య విలువలు అసలు లేవు. కనుక మానవ సంబంధాలు లేవు, బంధుత్వాలు లేవు, ఏమీ లేవు. ఎందుకంటే మనిషి పరిగెడుతున్నాడు, అందరిలాగా పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు ప్రేమించేవాడు లేడు. బైబిల్ వాక్య ప్రకారంగా క్షమించేవారు లేరు. మనిషి పరిగెడుతున్నాడు, అందరిలాగా పరిగెట్టి అందరిలాగే పరిగెట్టి దేనికోసం? వస్తువుల కోసం. థింగ్స్ కావాలి నాకు, నేను సుఖంగా జీవించడానికి నాకు థింగ్స్ కావాలి, వస్తువులు కావాలి, నాకు బంగ్లా కావాలి, బిల్డింగ్ కావాలి, కారు కావాలి. మనిషి పరిగెడుతూనే ఉన్నాడు. రెస్ట్ లేదు జీవితానికి, కష్టపడుతూనే ఉన్నాడు. సంపాదన సంపాదన కష్టపడుతూనే ఉన్నాడు. అయినప్పటికీ తను అనుకున్న తృప్తి మనిషికి దొరకట్లేదు. ఆఖరికి ఏమైపోతుంది? అనారోగ్యం పాలైపోయి మంచాన పడిపోతున్నాడు. కనుక బైబిల్ చెప్తుంది, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఎప్పుడైతే ప్రభు యేసుక్రీస్తు వారిని కలిగి ఉంటామో అప్పుడే మనకు తృప్తి కలిగే జీవితం కలుగుతుంది. అర్థమవుతుందా? ఆ వస్తువులకి కనుక ఎంత విలువైన వస్తువు నీ ముందెట్టినా కానీ అదేమి అనిపించదు. ఎప్పుడు? క్రీస్తుని హృదయమారం నింపుకున్నప్పుడు. అర్థమవుతుందా? నీ హృదయంలో కనుక క్రీస్తుని నింపుకొని గిండి నిండి పొర్లినట్టుగా నువ్వు ఎప్పుడైతే దేని వాక్యాన్ని నింపి పొర్లుకుంటావో, దేని వాక్యంలో కనుక బట్టలు నానబెట్టినట్టు దేని వాక్యాన్ని హృదయంలో నానతాదో, అర్థమవుతుందా? కనుక బట్టలు నానబెడతారు కదా, నీటిలో ముంచేస్తారు, పూర్తిగా తడిసిపోతాయి, తడిసి ముద్దయిపోతాయి. అలాగూ దేవుని వాక్యాన్ని నువ్వు నింపుకుంటే నీ హృదయంలో, అర్థమవుతుందా, చక్కగా నీవు తృప్తి కలిగిన జీవితం జీవిస్తావు. దేవుడు అనేక అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఒకసారి రుచి చూస్తే మనం వదలం. కనుక ఏలియాకి కాకుల ద్వారా ఆహారం పంపించినట్టు, కాకులే పెద్ద తిండిపోతులయ్యి వాటి ద్వారా ఆహారం పంపించాడంటే అన్న అద్భుత ఆశ్చర్యకార్యం లేదు. అర్థమవుతుందా? అలాంటి విషయాలు పెంచేవాడాయనే, పోషించేవాడాయనే. అరణ్యంలో కష్టపడలేదు, విత్తనం వేయలేదు, పొలం దున్నలేదు. నలభై సంవత్సరాలు ఏం చేశాడు? పెంచి పోషించాడు మన్నా ద్వారా, పూరిళ్ళ ద్వారా. కనుక కనుక మనం కష్టపడకుండా పెంచేస్తాడండి అని చెప్పట్లేదు, కానీ కష్టపడాలి. కానీ దేవుడు అన్ని విషయాల్లో ఆయన కాపుదల ఉంటుంది. అర్థమవుతుందా? కోడి తన పిల్లల్ని భద్రం చేసుకున్నట్టు తన రెక్కల కింద ఆయన తన రెక్కలతో నిన్ను కప్పునని వాక్యం చెప్తుంది. ఆయన వాక్యం ఇచ్చాడంటే అది కనుక నమ్మకమైనది అని అర్థం. ఆయన మాట నమ్మకమైనది, ఆయన వాక్యము నమ్మకమైనది. సమృద్ధమైన జీవితం మనిషి కోరుకుంటున్నాడు. సమృద్ధమైన జీవితం దేవుని దగ్గర ఉంది, ఈ లోకములో లేదు, ఈ వస్తువుల్లో లేదు. కనుక ఈ ప్రపంచంలో ఈ లోక సాంప్రదాయాల్లో లేదు. మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది. అవునా? మంచి మంచి రోజు కనుక ఈ ఫలానా ముహూర్తాన్ని చూసుకుంటే మంచి జరుగుతుంది.
అయినా జరుగుతుందా మంచి? జరగట్లే, మంచి జరగట్లే. ఫలానా వాస్తు ప్రకారం కలిగితే నీవు నీ కుటుంబము ఆరోగ్యంతో సస్యశ్యామలంగా సమృద్ధిగా మీ కుటుంబస్తులు జీవిస్తారు. మంచి జరుగుతుందా కుటుంబస్తులకి? అనారోగ్యాలు రావట్లేదా? మరి ఏం కోరుకుంటున్నాడు మనిషి? ఎవడో ఫాలో అవుతున్నారు మనుషులందరూ, మనం వెళ్ళిపోతున్నాం అంతే. ఇది మంచా చెడ్డ అని ఆలోచించేది ఎవరికి లేదు. ఇక్కడ పాస్టర్లు గారు ముహూర్తాలు పెట్టడం ఏంటి? బైబిల్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆడు ఆడికి చెప్పకపోతే అర్థమవుతుందా? ఆ సంఘస్థుడికి చెప్పకపోతే, ఆడు అడిగింది నేను ఇవ్వకపోతే ఆడు ఈ సంఘం మానేసి ఇంకో దగ్గరికి వెళ్ళిపోతాడు, ఆడు ఇచ్చే డబ్బులు పోతాయి. కనుక ఆయన మొదలెట్టాడు, మనము కూడా మొదలెట్టేద్దాం. అర్థమవుతుందా? ఆయన మొదలెట్టాడు, మనం మొదలెట్టేద్దాం. వాక్యము ఏ ప్రమాణం చెప్తుంది, వాక్యము ఎలా జీవించమంటుంది ఆయన నిజమైన క్రైస్తవుడు అక్కడ కూడా లేకపోయే. అందుకనే ఎందుకు ఇన్ని పెటాకలు అవుతున్నాయి క్రైస్తవ సమాజంలో? పెళ్ళిళ్ళు ఎందుకు ఇన్ని విడిపోతున్నాయి? ఎందుకు రక్త సంబంధాలు దెబ్బలాటలు ఎందుకు విడిపోతున్నారు? ఎందుకు కొట్లాటలు ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? ఇవన్నీ కూడా ఈ హిందూ సాంప్రదాయానికి సంబంధించింది, అంటే ఈ లోకానికి సంబంధించిన విషయాలు అవన్నీ. కానీ క్రైస్తవ సమాజం కూడా ఇటు అలవర్చుకుని అందులో ఇరుక్కుపోయి జీవిస్తున్నారు. అర్థమవుతుందా? సమాజం ఎలాగుందో క్రైస్తవ సమాజం కూడా అలా ఇరుక్కుపోయింది. నిజంగా అలా జీవించలేకపోతున్నారు. ఏం బిడ్డలారా, దీవెనలు కావాలంటున్నాడు. కనుక యోవేలు గ్రంథంలో ఇదే వాక్యాన్ని చూద్దాం. యోవేలు రెండో అధ్యాయంలో కానీ చెప్తున్నాడు ఆయన చక్కగా చూడండి. కనుక ఇదే ఆశీర్వాదాలు శాపాలు యోవేలు గ్రంథంలో కనపడుద్ది మనకి.
అంటే
రెండో అధ్యాయము ఇరవై మూడు వచనం, ఇరవై ఇరవై ఒకటి నుంచి చదువు.
దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యము చేసెను చేసెను.
దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము, యెహోవా గొప్ప కార్యములను చేసెను. ఇక్కడ ఏం చెప్తున్నాడు? దేశమా, దేశం అంటే ఎవరు? దేవుని ప్రజలు, దేవుని బిడ్డలు. అర్థమవుతుందా? నువ్వు ఇప్పుడు దేశమా అంటే కనుక నువ్వు దేవుని బిడ్డలుగా ఉన్నా కనుక నువ్వు అందులో భాగమా కాదా? దేవుని కుటుంబంలో భాగమా కాదా? నీవు దేవుని కుటుంబంలో భాగం అంటే ఇది నీకు కూడా చెప్తున్నాడు. అర్థమవుతుందా? క్రీస్తును వెంబడించిన తర్వాత, క్రీస్తులోకి వచ్చిన తర్వాత దేవుని మాట నీ మాట ఒకటే. దేవుని మాట, బైబిల్ మాట నీకు వర్తిస్తుంది, అక్కడ ఇజ్రాయేల్ ప్రజలకే కాదు. అర్థమవుతుందా? ఇది మనకే వర్తిస్తుంది, ఇది మనదే కూడా. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడో? దేశానికి చెప్తున్నాడు, భయపడొద్దు అంటున్నాడు. ఎందుకు భయపడింది దేశం?
ఎందుకు భయపడింది దేశం? ఎందుకు కరువుతో ఉంది? ఎందుకు ఎందుకు మిడతలు తినేసినాయి? ఎందుకు మిడతలు తిన్న తర్వాత పురుగులు తినేసినాయి? పురుగులు తిన్న తర్వాత గొంగళ పురుగులు తినేసినాయి. గొంగళ పురుగులు తిన్న తర్వాత పసర పురుగులు తినేసినాయి. ఎందుకు తినేసినాయి పాడి పంటలో? మొదటి అధ్యాయంలో ఉంటుంది అది. ఒకదాని తర్వాత ఒక దాడి. అర్థమవుతుందా? పసల పురుగు తింది, గొంగళ పురుగు తింది, మిడతలు తినేసినాయి. ఇంకేమైనా ఉంటుందా? మనిషి తింటాక ఆహారం లేదు. నీకు అర్థమైందా? ఇప్పుడు అంటున్నాడు దేవుడు, నువ్వు భయపడవద్దు, నేనున్నాను నీకు అంటున్నాడు. ఎందుకు ఈ భయాన్ని ఎవరు తెచ్చుకున్నారో? మనిషి తెచ్చుకున్నాడు. కరువు ఎవడ తెచ్చుకున్నాడో? మనిషి తెచ్చుకున్నాడు. ఎందుకు వచ్చింది ఈ కరువు, ఈ భయము? మనిషి చేసిన అవిధేయత వల్ల, మనిషి దేవునికి భయము భక్తి లేకపోవడం వల్ల. అర్థమవుతుందా? భయము భక్తి లేకపోతే అవిధేయత వస్తుంది. నాన్న భయము తండ్రి భయము లేకపోతే పిల్లలకి అవిధేయత వస్తుంది. తల్లి మధ్యల మీద తిరగబడతారు. ఏ నువ్వు చెప్పి నేనంటమేంటి, ఏ నువ్వు తాగుతలేదా, నువ్వు తిరుగుతలేదా? కనుక మన దేవుడు అలాంటి వాడు కాదు. అందుకనే నువ్వు అలాగంటావని తన ప్రియకుమారుని నరావతారంలో శరీర అవతారంలో భూమి మీదకు పంపించి మనిషిలా ఎలా జీవించాలి, తగ్గించుకుని ఎలా జీవించాలి, కనుక తాను ఒంటరిగా ఎలా జీవించాలి, తండ్రి చిత్తములో ఎలా జీవించాలి, తండ్రి మాటలు ఎలా నెరవేర్చాలి, అన్నీ చేసి పెట్టాడు ఆయన. మనం అలాగంటాం, నీకు ఏం తెలుసా బాబు, ఈ శరీరం వేసుకుని మేము బతుకుదాం, ఈ బతుకును బతకగలదాం అని దేవుణ్ణి ప్రశ్నిస్తామని. దేవుడు ఆ ప్రశ్న వేయకుండా తన ప్రియకుమారుని నీ కోసం శిలువ మీద అప్పగించాడు. అర్థమవుతుందా? యేసు ప్రభు ప్రతి నిమిషము ప్రతి క్షణము కూడా తండ్రి చిత్తానికే లేఖనం ప్రకారంగా మాట్లాడాడు, లేఖనం ప్రకారంగా జీవించాడు. మరి ఎందుకు జీవించాలి? ఆయనకు శక్తులు లేవా? దేవునితో సమానుడయ్యుండు కూడా అంటాడు. దేవునితో సహానుభావం గలవాడయ్యుండు కూడా తగ్గించుకుని దీనుడిగా ఎందుకు రావాల్సి వచ్చింది? సింహాసనాన్ని వదులుకుని ఎందుకు రావాల్సి వచ్చింది? నీకోసం నా కోసం మాదిరిగా ఎలా ఉండాలి చూపెట్టడం కోసం, తన సిలువ రక్తం ద్వారా ప్రపంచ మొన్న ప్రజలందరికీ ఎలా రక్షణ కల్పించాలో చూపెట్టడం కోసం అన్నారు. లేఖనం ప్రకారంగా లేఖనం నెరవేర్చడానికి వచ్చాడు ఆయన. లేఖనం అంటే ఏంటి? దేవుని మాట, దేవుని ఆజ్ఞ. అర్థమవుతుందా? ప్రియ బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి. దేవుని ఆశీర్వాదాలు దేవుళ్ళు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడో, కానీ దేవుని మాట పాటించడానికి నువ్వు సిద్ధమా? నువ్వు ప్రశ్న వేసుకోవాలి. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేశమా భయపడొద్దు అంటున్నాడు. అక్కడ నీ పేరెట్టుకో, నీ ఊరు పేరెట్టుకో, నీ కుటుంబం పేరెట్టుకో, లేదంటే నీ సొంత పేరెట్టుకో, భయపడవద్దు, నేను నీకున్నాను అంటున్నాడు. ఇంకేమంటున్నాడు చదవండి.
పశువులారా భయపడకుడి, గడ్డి బీళ్ళలో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును.
పశువులారా భయపడకుడి, గడ్డి బీలలో పచ్చిక మొలుసును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లను ద్రాక్ష చెట్లను సమృద్ధిగా ఫలిస్తాడు. సమృద్ధమైన ఆహారం పశువులకి ఇస్తాను, పశువులతో పాటు నీకు కూడా ఇస్తాను అంటున్నాడు. నువ్వేం కోరుకుంటున్నావు ఈ దినాన్ని? సమృద్ధమైన ఆహారం కదా, ఆహారం కదా మనిషి పరిగెడుతున్నాడు. ఈ జానుడి పొట్టమే కోసం కదా కష్టపడుతున్నాడు, అవునా కదా? కానీ ఈ జానుడి పొట్టమే కాకుండా ఈ మనిషి నేటి మనిషి తనకి, తన బిడ్డలకి, తన కుటుంబం వారికి, రాబోయే వారికి, వచ్చేవారికి కూడా పోగేసేస్తున్నాడు. అర్థమైందా? అప్పుడైతే కనుక కుటుంబం అంతా కొంచెం గింజ పప్పు సారు వేసుకుని పది మంది అంటే పది మంది ఇరవై మంది కలుపుకొని అందరు కలిపి కూర్చుని తినేవారు. అన్నం ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు అనుకునేవారు. నేటి దినాల్లో చాలా కావాలా, చాలా కావాలా, వస్తువులు కావాలి, థింగ్స్ కావాలి. కనుక అవన్నీ లేకపోతే నిన్ను మనిషి కిందే సమాజము చూడట్లేదు. కనుక నాకు గుర్తింపు కావాలి, నువ్వేం చేస్తున్నావు? పరిగెడుతున్నావు. అర్థమవుతుందా? సమాజంలో నాకు విలువ కావాలి, నాకు గుర్తింపు కావాలి అని పరిగెడుతున్నావు. నీ గుర్తింపు, నీ విలువ క్రీస్తు, అది నువ్వు మర్చిపోతున్నావు. అర్థమవుతుందా? క్రీస్తే నీ ఐడెంటిటీ, క్రీస్తే నీ గుర్తింపు, క్రీస్తే నీకు మూలరాయి, క్రీస్తే నీకు పునాది. ఆయన ఉంటే చాలా అనుకోవాలా. సమాజం వెలివేసిందా? వెలివేని. వదిలేసిందా? వదిలేని. పట్టించుకోవట్లేదా? పట్టించుకోపోని. క్రీస్తు నీకుంటే చాలు కదా. అది మర్చిపోతున్నా, మూలపాఠం మర్చిపోతున్నావు. నీవు కూడా నాకు గుర్తింపు లేదు, ఐడెంటిటీ లేదు, కనీసం బండి వేసుకుని వెళ్ళిపోతే కూడా నన్ను గుర్తిస్తా లేదు. లేదంటే ఈ ఇల్లు లేకపోతే సమాజం, ఇల్లు లేకపోతే సమాజం అసలు గుర్తించట్లేదు. మంచి ఇల్లు కట్టాలి. కట్టుకోవటం తప్పు కాదు, కానీ అప్పులు చేసి మరీ కట్టుకోవటం తప్పు. అర్థమవుతుందా? ఉన్న దాంట్లోనే కట్టుకో, ఎవరు వద్దన్నారు? అప్పులు చేసి కట్టుకోవడం తప్పు. ప్రియ బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి, దేవుడు సెలవిస్తున్నాడు. ఏ నీకున్నదంతా పోయిందా? పురుగులు తినేసినాయా? శత్రువు దాడి చేశాడా? కరువు వచ్చిందా? ఖడ్గం వచ్చిందా? గతం వదిలే పైన అంటాడు. ఇప్పటికైనా నీవు నా వైపు తిరిగిన ఎడలా. చూడండి ఆ మాట కనుక చూడండి, పదమూడు వచనం, రెండు పదమూడు యోవేలు.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవాకు మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృపగలన వాడయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తొరకు ఆయన తట్టు తిరగాల.
మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గల శాంతిమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
దేవుడు చెప్తున్నాడు ఈ మాట. ఏ నువ్వు గతంలో ఎలా జీవించే వదిలే, ఇష్టానుసారంగా జీవించాం మొదలై మన జీవితాలు దేవునికి అవిధేయతగా జీవించాం, తిరుగుబాటు చేస్తాం, దేవుని ఆజ్ఞలు పాటించలే, దేవుని వాక్యాన్ని పాటించలే, వదిలే. ఇప్పుడు అంటున్నాడు, ఇప్పటికైనా సరే నీ వస్త్రములు కాక నీ హృదయాన్ని చింపుకుని నా వైపు తిరుగు, నీకు కావలసిన సమృద్ధి జీవితం నేను ఇస్తాను, నువ్వు కోరుకునే ఆశీర్వాదం నేను ఇస్తాను అని దేవుడు చెప్తున్నాడు. అర్థమవుతుందా? క్లియర్గా చెప్తున్నాడు. అందుకనే సమృద్ధమైన ఆహారం నీకు ఇస్తాను, భయపడకు అని చెప్తూ కింద ఏమంటున్నాడు చూడండి. కనుక యోవేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం,
సీయోను జనులారా, ఉత్సహించి
సీయోను జనులారా ఉత్సాహించి సంతోషించుడి,
మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి.
మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును.
తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించెను. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించెను.
మీ కొట్టుల్లో ధాన్యం ఉంటుంది, సమృద్ధమైన జీవితం ఉంటుంది, కనుక ఆహారం ఉంటుంది, కనుక నువ్వు సమృద్ధమైన జీవితం జీవిస్తావు. ఎక్కడా? దేవుళ్ళు మాత్రమే అది ఉంది. దేవుని వైపు తిరిగితేనే అది ఉంది, దేవుని ఆజ్ఞలను పాటిస్తేనే అది ఉంది. అర్థమవుతుందా? నీ ఇష్టానుసారంగా జీవిస్తే, మన ఇష్టానుసారంగా జీవిస్తే అది నువ్వు అనుకున్న నువ్వు అనుకున్నదే నీకు దొరకొచ్చేమో కానీ దేవుని ఆశీర్వాదం అదే కాదు, దేవుని దీవెన అదే కాదు. దేవుడు నా దగ్గర దీవెన కనుక నేను సమృద్ధమైన దీవెన ఇస్తాను. సీయోను కుమారి, సీయోను వాసులారా, దేశమా, యెరూషలేము వాసులారా, కనుక ఈనాడు నందమూరి వాసులారా, లేదంటే గృహంలో ఉన్న ప్రియమైన బిడ్డలారా, దేవుడి మాట ఇది, నా మాట కాదు. నేను మీకు సమృద్ధమైన జీవితం ఇస్తాను, సమృద్ధమైన ఆశీర్వాదం ఇస్తాను, నీవు కోరుకున్నట్టు నేను దీవిస్తాను. కానీ నీవు చేయవలసిందే నేను కోరుకున్నట్టు జీవించాలా. నువ్వు కోరుకున్నది నేను ఇస్తాను, నేను కోరుకున్నది నువ్వు నాకు ఇవ్వాలని దేవుడు అడుగుతున్నాడు. దానికి సిద్ధమా? దానికి సిద్ధమా? సిద్ధంగా లేమా? కనుక దీవెనలు ఆశీర్వాదాలు కావాలని ఈ లోకంలో పరిగెట్టక్కర్లా. నువ్వు దేవుని పాదాల చెంత నువ్వు దేవుని వాక్యానికి అనుగుణంగా జీవిస్తే దేవుడు నువ్వు అనుకున్న ఆశీర్వాదాన్ని, నువ్వు అనుకున్న సంపదని, నువ్వుకున్న ఐశ్వ ఐశ్వర్యాన్ని, నీకున్న సమృద్ధి జీవితాన్ని తెచ్చి నీ కాళ్ళ కింద పెట్టేస్తాడు. అర్థమవుతుందా? నువ్వు ఆటల కోసం పరిగెడుతున్నావు, ఇది దూరం అయిపోతుంది, అది దూరం అయిపోతుంది. అర్థమవుతుందా? అందుకనే ప్రభు యేసుక్రీస్తు వారు చక్కగా మాట అన్నాడు. ఏమన్నాడు? కనుక మత్తయి సువార్తలో ఆరాధ్యంలో ఆయన ఇది అన్నాడు, మొట్టమొదట నా రాజ్యపు నీతిని మీరు వెతకండి, మీకు కావలసిన సమృద్ధి అయిన జీవితం తండ్రి అయిన దేవుడు మీకు ఇస్తాడు. నా తండ్రి ఇస్తాడు. చేపను అడిగితే ఆయన రాయిస్తాడా?
రొట్టెని అడిగితే కనుక రాయనిస్తాడా? కనుక చాలా చక్కగా చెప్పాడు ఆయన. మీకు ఏదైతే కోరుకున్నాడో తండ్రి అన్నీ దయచేస్తాడో, మీరు మాత్రం దేవుని రాజ్యాన్ని వెతకాల, దేవుని వాక్యాన్ని వెతకాలి. కనుక నీవు నీ కుటుంబము దేవుని రాజ్యం వైపు నడవాలి. ప్రియ బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. మనం ఎటువంటి ఎటువంటి జీవితంలో ఉన్నాం, మనం ఏం కోరుకుంటున్నాం, దేవుడు ఏం కోరుకున్నాడో అర్థమవుతుందా? దేవుడు ఏం కోరుకుంటున్నాడో, ఓ మనుషుడా ఏది ఉత్తమమో నీకు తెలుసు కదా, నేను ఏం కోరుకుంటున్నాను మీకాలో అంటాడు. నీతిని న్యాయాన్ని కదా నేను కోరుకున్నాను, నువ్వు ఇచ్చే బలులు నువ్వు ఇచ్చే అర్పణలు కాదు కదా. దేవుడు కోరుకున్నది అయితే దేవుని ఆజ్ఞలను పాటించడం. నీతి న్యాయం ఎందుకన్నాడంటే అక్కడ కానీ సమాజంలో, సంఘంలో, ఊరిలో, గ్రామంలో అన్యాయం అక్రమం ఏలుబడి జరుగుతుంది. పొరుగువారిని ప్రేమించలేకపోయారు, పొరుగువారిని పట్ల న్యాయం కలిగి జీవించలేకపోతున్నారు. అందుకని దేవుడు అక్కడ ఆ మాట అడిగాడు, నేను నీ నుంచి ఏం అడిగానురా బాబు, నా ధర్మశాస్త్రం పాటించమనే కదా, అందులో కదా నీతి న్యాయం ఉంది, అందులో కదా పొరుగువారిని ప్రేమించమని ఉంది, అందులో కదా దేవుణ్ణి పూజించమని ఆరాధించమని ఉంది. అది మర్చిపోయారు కదా. మొత్తం మొత్తం అంతా కూడా లేవీకాండం ఇరవై ఆరు అధ్యాయం బేస్ మీద నడుస్తుంది. ఎక్కడి వరకు? యేసు ప్రభు వచ్చే వరకు కూడా ఇదే నడుస్తుంది. దేవు మనుషుడు పాపంలో పడిపోతాడు పదే పదే. దేవుడు ప్రవక్తల ద్వారా హెచ్చరిస్తాడు. ఏదైతే నీకు శాపాలు ఆశీర్వాదాలు ఇచ్చాడో లేవీకాండము ఇరవై ఆరు అధ్యాయము, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము. మోషే మళ్ళీ గుర్తు చేస్తాడు ద్వితీయోపదేశ కాండంలో దేవుడు చెప్పిన మాటలను, ఇదే మాటలను. కనుక ఇదే నడుస్తుంది పాత నిబంధన గ్రంథం అంతా ఇదే నడుస్తుంది. మీరు దేవుని ధర్మశాస్త్ర ప్రకారంగా జీవించాలి, దేవుని ఆజ్ఞలు మీరు గైకొనాలి. ప్రజలు ఏం చేస్తారో ఎవడి ఇష్టానుసారంగా జీవిస్తాడు. విగ్రహారం చేసేవాడు విగ్రహారం చేస్తాడు, వ్యభిచారం చేసేవాడు వ్యభిచారం చేస్తున్నాడు, పొరుగువాడి దగ్గర పొలాలు లాక్కునేవాడు లాక్కుంటున్నాడు, పొరుగువాడు పంటలు లాక్కునేవాడు లాక్కుంటున్నాడు. అన్యాయం అక్రమం దేవుడు చేయొద్దని పనులన్నీ చేస్తూ ఎవడ ఇష్టానుసారంగా వాడు జీవిస్తున్నాడు. దేవుడు తన ప్రవక్తను పంపి ఏం చేస్తున్నాడో, రే నేను చెప్పిన ఆజ్ఞలను నువ్వు పాటించాలా, అలా పాటించకపోతే నీ మీద కరువు వస్తుంది, నీ మీద ఖడ్గం వస్తుంది, నువ్వు అనారోగ్యం పాలైపోతావు. ఇదే ఇదే చెప్తాడు, గుర్తు చేస్తాడు. ప్రవక్తలు ఏ ప్రవక్తను చూడండి ఏ గుర్తు చేస్తారు. నైతిక విలువలు లేని జీవితాలు నేటి సమాజంలో, మానవ విలువలు లేని జీవితాలు, అంతా మనీ సంబంధాలే, డబ్బు సంబంధాలే నడుస్తున్నాయి. వాక్యపు విలువలు లేవు, నైతిక విలువలు లేవు, మానవ విలువలు లేవు, అంతా మనీకి సంబంధించిన విలువలే సమాజంలో నడుస్తున్నాయి. నేను నన్ను గుర్తిస్తా లేదు, నువ్వు గుర్తింపు కోసం పరిగెడుతున్నావు, ఆ గుర్తింపులో నువ్వు లోకంలో ఇరుక్కుపోతున్నావు. క్రీస్తు ఉన్నాడు కదా, నీకు ఇంకేం గుర్తింపు కావాలి? అది మర్చిపోతున్నా మూలం. క్రీస్తు నాకు ఉన్నాడు కదా, తన ప్రాణం ఇచ్చాడు కదా, నన్ను రక్షించుకున్నాడు కదా, అంతకన్నా విలువైంది ఏమైనా ఉందా?
అందుకని యేసు ప్రభు ఏమంటాడు ధనవంతుడితోటి, ఈ లోకమంతా సంపాదించుకున్నా ఈ రాత్రికి నీ ప్రాణం పోయిందిరా, ఎవడికిస్తా నువ్వు సంపాదించుకున్నది అని అడుగుతాడు. ఏమైపోయింది నువ్వు కొట్టల్లో ధాన్యము డబ్బులన్నీ లక్షలు లక్షలు సంపాదించే కదా, ఎవడు పట్టుకుపోయాడు? అర్థమైందా? విలువైనది ఏంటి అక్కడ? ప్రాణము. ఆ ప్రాణము కనుక చచ్చిపోయిన తర్వాత కూడా దేవునితో ఉంటుంది. అది నువ్వు సంపాదించుకున్నావు చూసావో, అది అన్నిటికంటే విలువైనది. మనకేం కనపడుతుంది? కళ్ళ ముందు ఇవే కనపడుతున్నాయి. ఈ కుటుంబం కానీ, ఈ బిడ్డలు కానీ, ఈ గృహాలు కానీ, ఈ రోడ్లు కానీ, ఈ కనపడే టెక్నాలజీ కానీ ఒక దినాన్ని లయమైపోద్ది. ఇది అనిత్యములు, క్షయమైపోయి అన్నీ. నిత్యమైనది ఏంటి? దేవుడు, ఆయన కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు, దేవుని పట్టణము కనుక దేవుని రాజ్యము కనుక దేవుని బిడ్డలు, దేవుని కుటుంబము. ఇది ఒక దినాన్ని కనపడేది. ఇప్పుడు కనపడకపోవచ్చు, ఒక దినాన్ని కనపడేది ఏంటి? అది. ఈ కళ్ళకి కనపడేదంతా లయమైపోద్ది, నాశనం అయిపోద్ది. దేవుని మాట, దేవుడు ఏదేం చెప్పాడో అప్పుడు నువ్వు గుర్తు చేసుకుంటావు. దేవుని మహారాజు పట్టణము, దేవుడు పరిపాలించే పట్టణము, దేవుని రాజ్యము, దేవుని బిడ్డలు, దేవుని కుటుంబము కనుక ఇదే మనకు కనపడుద్ది. అర్థమవుతుందా? కనుక ప్రకటనలో ఇరవై ఒకటి మూడులో అంటాడు, ఏమంటాడంటే దేవుని ప్రజలు కనుక దేవుడు సహవాసం చేస్తున్నారు అక్కడ. ఏం చేస్తున్నారు? దేవుడే ప్రజల మధ్య నివసిస్తున్నాడు, సహవాసం చేస్తున్నాడు ఒకరితో ఒకడు. కనుక దేవుడు అదే కోరుకుంటున్నాడు, మనిషితో సహవాసం కోరుకుంటున్నాడు, మనిషితో సాంగత్యం కోరుకుంటున్నాడు, మనిషితో ఇంటిమసీ కోరుకుంటున్నాడు, మనిషితో దేవుడు ఆరాధన, మనిషి ఆరాధన కోరుకుంటున్నాడు, మనిషి ఇచ్చే కృతజ్ఞతాస్తుతులు కోరుకుంటున్నాడు, దే కోరుకుంటున్నాడు. కానీ మనిషి మాత్రం దేవుడి తర్వాత ఈ లోకములు, ఈ లోకములో ఉన్న వస్తువులు నాకు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి నా ప్రాణానికి తృప్తి కలిగిస్తాను నువ్వు పరిగెడుతున్నావు, కానీ తృప్తి నీకు కలగట్లేదు. ఆఖరికి ఎంత కష్టపడి చేసినా నీ కన్న బిడ్డలే నేను ఎదిరించి ఏం చేసావు నాకు నువ్వు అంటున్నాను. ఈడు కోసమా నేను నా ప్రాణత్యాగం చేశాను, ఈడు కోసమా నేను త్యాగం చేశాను, వీళ్ళ కోసమా నాకు ఉన్నదంతా వదిలేసుకున్నాను అని లబోదిబోం అంటాం తప్ప నేటి తల్లిదండ్రులు ఏమీ చేయలేకపోతున్నారు. అర్థమవుతుందా? కనుక ఇది ఏదో సామెత ఉంటుంది, రోటికి చెడ్డావు ఏదో ఉంటుంది, రోటికి చెడ్డావు రోకలికి చెడ్డావు అని ఉంటుంది. కనుక ఇది దొరకలేదు, అది దొరకలేదు, ఇటు.